రెండవ లక్షణం, ఉప్పు రుచిని పుట్టిస్తున్నట్టుగానే సంఘము ప్రేమ అనేటువంటి రుచిని పుట్టించాలి. సంఘము ప్రేమ అనేటువంటి రుచిని పుట్టించాలి. మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నప్పుడు కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో ఆయన ఇలా చెబుతున్నారు, ప్రతి మనుషునికి ఎలాగ ప్రత్యుత్తరం ఇవ్వలనో అది మీరు తెలుసుకున్నటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. అపోస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి రాస్తూ ఉప్పును గురించి చెబుతా, ఉప్పుతో సంఘాన్ని పోలుస్తూ చెబుతున్నటువంటి మాట. ఆయన ఏమంటున్నారంటే, ప్రతి మనుషునికి ఎలాగో ప్రత్యుత్తరం ఇవ్వలనో మీరు తెలుసుకున్నటకై మీ సంభాషణ, మీ మాటలు, మీ తీరు, మీ యొక్క ప్రవర్తన ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్టుగా ఎల్లప్పుడూ రుచిగాను కృపాసాహిత్యముగాను ఉండనీయుడి అంటున్నాడు. రెండవ లక్షణము ప్రేమ. ప్రేమ.